వెంకట్రాజపల్లి ఉప సర్పంచ్ రాయలింగమన్న గారు వేదికపైకి రావాలా. అలాగే మైనారిటీ జిల్లా నాయకుడు ఫైజల్ పాషా గారు కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఈరోజు సర్పంచ్ ప్రమోద్, డిచ్పల్లి తాండా సర్పంచ్ సర్దార్ వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే మండల్ వైస్ ప్రెసిడెంట్ గిరి గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. అయినటువంటి పీజీ గౌడ్ సార్ గారికి, అలాగే బోధన్ నియోజకవర్గ సమన్వయకర్త అయినటువంటి విఠలరావు గారికి, శ్రమకోర్చి వచ్చినటువంటి మీ అందరికి కూడా పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. జై తెలంగాణ. మరి అన్ని మండలాల్లో కార్యక్రమాలన్నీ అయిపోయినాయి. మరి
ఇదే సభాముఖంగా రేపు ఎంపీగా గెలిచి
ఇస్తే ఒక దొంగ, ఒక రౌడీ, వాడు ఇంటర్వ్యూలు అడిగితే నువ్వు ముఖ్యమంత్రి కాకపోతే ఏమవుతావు అని అంటే వాడు ఏమంటాడంటే నేను రౌడీ.
డిచ్పల్లి మండలం పెట్టుకోవాల్సింది, కానీ
రాలేదయ్యా, యాడిస్తాడు. కానీ ప్రజలు అర్థం చేసుకుంది ఏంటంటే కేసీఆర్ గారు ఒక కుటుంబ పెద్దలాగా నడిపిస్తున్నారు రాష్ట్రాన్ని. నడిపిస్తున్న సందర్భంలో ఈ వ్యక్తి వచ్చి సవ్యసాచిలాగా, అంటే సవ్యసాచి తెలుసు సవ్యసాచి ఎవరు? అర్జునుడు. బాణము ఈ చేతులు కొడుతుండే, ఈ చేతులు కొడుతున్నాడు. ఈ విధంగా రెండు చేతులు పని చెప్పిండే మీకు. నా దిమాగ్ ఎట్లుంటుండే అంటే 10 మంది వస్తే 10 సమస్యలు విని పరిష్కారం చేసే దిశలో ఉంటుండే. రాడు. తప్పించుకొని తిరిగిన వ్యక్తి కూడా ఉన్నాడు ఎంపీ అంటే అరవింద్. ఆ వ్యక్తి వల్ల మనకు ఒరిగేదేం లేదు. మళ్ళీ ఏమంటే ఇప్పుడు నాకు కాదు ఓటు మోడీకి ఏమంటాడు. నీ కేసులే దొరుకుతలేవు నువ్వు, మోడీ కేసులు ఏమంటాడు? దొరుకుతాడు మోడీ దొరుకుతాడు ఇస్తలేడు మాకు. ఆ ఇంట్లో మన్నువాడా యాడిస్తున్నాడు అయ్యా అంటారు. రైతు బంధువులు ఏమైనా మీకు 10 ఏళ్ళు వచ్చినాయి. యాడిది బాబు, 4 ఎకరాలకు వచ్చింది, మిగతా అచ్చుడు లేదు. ఆ దొంగ ముండ కొడుకు ఇట్లా నేనంటలేను, ఆ దొంగ ముండ కొడుకు వాడు మాకు మోసం చేసిండు. టైం కరెంట్ ఇస్తుండే, టైంకు మాకు రైతు బంధు ఇస్తుండే, టైం కొనుగోలు చేస్తుండే.
ఇవన్నీ చేస్తుంటే ఆ వ్యక్తిని మేము పోగొట్టుకున్నాము, చాలా అన్యాయం అయిపోయింది సార్ అని చెప్తారు. మేము గెలిపించినాం భూపతి రెడ్డి, మేము గెలిపించినాం. అరే మీరు కాదురా నాయన, గెలిపించింది ప్రజలు, గెలిపించింది ప్రజలు. మా వ్యక్తిని పట్టుకుని మేము గెలిపించాం నీకు అంటున్నాడు కూడా భూపతి రెడ్డి. ఏ పిచ్చోడు, మేము గెలిపించింది నాకు నడిపిస్తా, 2 లక్షలు మాఫ్ చేస్తా అంటే ఎట్లా అర్థం కాలేదు మీకు. నేను చెప్పిన మొత్తుకున్నా ఎలక్షన్లో, అది చేయలేడు రా బాబా, చేయలేడు. ఇవన్నీ హామీలు చేస్తే ఈ తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ సరిపోదు, ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ కూడా సరిపోదు అని చెప్పిన. కానీ ఎవరు నా మాట నమ్మలేదు. ఓటుతో చిక్కుకొడతారు కాంగ్రెస్ పార్టీలో. ఇంకో విషయం చెప్పాలి నేను, ముగ్గురం అభ్యర్థులం మేము. కాంగ్రెస్ అభ్యర్థి జీవన్ రెడ్డి. ఆ జీవన్ రెడ్డి మా జిల్లాకు తెలియదు పాపం. ఆయన నన్ను అడుగుతున్నా, అన్న జీవన్ రెడ్డి అంటే ఆర్మూర్ జీవన్ రెడ్డి అంటారు. కాదురా నాయన, జగిత్యాల జీవన్ రెడ్డి. రెండో వ్యక్తి మీకు తెలుసు, ఆయన పేరు నేనే పెట్టిన గుండు గుండు ఏమన్నా గుండుగాడు. సరే అప్పుడు అన్నా నేను, ఇప్పుడు అన్నా కానీ అరవింద్, గడపూరి అరవింద్ పార్లమెంట్ మెంబర్గా ఉన్నాడు. పార్లమెంట్ మెంబర్గా ఉన్నప్పుడు నీకు అదృష్టవంతుడు నువ్వు, అదనంగా ఇవ్వకపోతే ముసలోళ్ళు అయితే ముసలోళ్ళు కూడా చచ్చిపోతేనే అది తీసి కొలిగిస్తుంది. బతికున్న ముసలోళ్ళు, పెన్షన్ రానోళ్ళు వాళ్ళు ఏం చేస్తుంది, ముసలోళ్ళు తిరుగుతుండే ఎప్పుడు చచ్చిపోతాం నాకు వస్తుందని చెప్పేసి. అంత హీనంగా పరిపాలన కొనసాగింది అంతమంది. కానీ కేసీఆర్ గారు వచ్చిన తర్వాత మీరు చెప్పాలి మన కాన్స్టిట్యూన్సీలో, ముఖ్యంగా మన కాన్స్టిట్యూన్సీలో బీజేపీ ఓట్లు ఎక్కువైనాయి. మనం పట్టించుకోలేప్పుడు బీజేపీ పార్టీకి 47,000 ఓట్లు ఉన్నాయి అనుకుంటా. 20 వస్తే అనుకున్నాం మనం, 25 వస్తే బాగా అయిపోయి అనుకున్నాం. కానీ 47 వచ్చి ఎవరు ఎందుకు వచ్చింది అది? మాదిగలు మాకు విభజన చేస్తారు, మాకు కొనుగోలు చేస్తారని చెప్పలేడు. క్వింటాల్ బోనస్కు 500 రూపాయలు ఇస్తా ఇంకా అన్నాడు. 2 పంటలు పండిస్తాను రైతు బంధు, మూడో పంట పండిస్తే ఎట్లా అన్నాడు. ఇక ఎంత మంచిగా నమ్మిన మాట చెప్పరాకుండా అనుకున్నాం. ఇంకా అబద్ధాలు ఎట్లా గోడ కట్టిండంటే గోడ పగిలిపోడు కట్టినాడు. అలాంటి మాట నేను మీకు చెప్దామనుకుంటున్నా, చెప్పలేకపోయినా. నేను మీ దయ వల్ల 3 సార్లు నాకు టికెట్ ఇచ్చింది మీరు, 2 సార్లు గెలిచిన. మూడోసారి ఓడిపోయింది నేను కాదు, ప్రజలు ఓడిపోయింది, ప్రజలు మోసపోయినని చెప్పాను నేను. నేను ఓడిపోలేదు, ప్రజలు ఓడిపోయారు. కారణం ఏంటంటే చాలామంది అంటున్నారు, మరే వాడు మోసం చేసిండు, గెలిపించాడు. ఎంపీ గెలిపించడం అంటే ఏముంటాడు? మెంబర్ పంచాయతీ కాదు, సర్పంచ్ కాదు, ఎంపీపీ కాదు, ఎమ్మెల్యే కాదు, డైరెక్ట్గా నువ్వు ఎంపీ. ఎవరి పేరు మీద? మోడీ పేరు మీద అయినావు. అయినాకేమన్నా అయినప్పుడు 5 రోజుల్లో పసుపు చేస్తాను, 5 అనేది తెలియదు. ఇంకేం జరిగిందంటే జిల్లాలో ఉన్న షుగర్ ఫ్యాక్టరీ ఏవైతున్నాయో షుగర్ ఫ్యాక్టరీ ప్రభుత్వం నడిపే విధంగా చేస్తాను, లేకపోతే నేను సొంతంగా డబ్బులు పెట్టి ఫ్యాక్టరీ నడిపిస్తాను. రెండు లేవు.